కుందేలు మరియు ఏనుగు కథ. ఒక ఎండిపోయిన అడవిలో కుందేళ్ల కుటుంబం నివసించేది. వారికి త్రాగడానికి నీరు దొరకడం చాలా కష్టంగా ఉండేది. చివరికి వారు అడవిలో లోపల ఉన్న ఒక పెద్ద, చల్లటి చెరువును కనుగొన్నారు. ఆ చెరువులో పుష్కలంగా నీరు ఉంది. కుందేళ్లన్నీ సంతోషంగా ఆ చెరువు దగ్గరకు వచ్చి నీరు త్రాగడం మొదలుపెట్టాయి. అయితే ఆ చెరువు అడవిలోని పెద్ద ఏనుగుల గుంపుకు కూడా నీటి వనరుగా ఉండేది. ప్రతి సాయంత్రం ఏనుగుల గుంపు నీటికోసం చెరువు దగ్గరకు వచ్చేది. వాటి పెద్ద అడుగుల కింద చాలా చిన్న కుందేళ్లు నలిగిపోయేవి. తమ కుటుంబమంతా ప్రమాదంలో ఉందని కుందేళ్లు భయపడ్డాయి. కుందేళ్ల నాయకుడు బుజ్జి చాలా తెలివిగలవాడు. అతను మిగతా కుందేళ్లతో, మనం ఏనుగులతో మాట్లాడాలి, కాని భయపడితే లాభం లేదు. వారిని గౌరవిస్తూనే మనం వాళ్లతో తెలివిగా వ్యవహరించాలి అన్నాడు. బుజ్జి ధైర్యం చేసి ఏనుగుల నాయకుడు అయిన బలరాం దగ్గరకు వెళ్ళాడు. బుజ్జి మెల్లగా కాని గంభీరంగా, ఓ బలరాం మహారాజా, మేము చంద్రుని కుందేళ్లము. ఈ చెరువు మా సొంతం. మేమే దీనికి రక్షణగా ఉంటాము అన్నాడు. బలరాం నవ్వి, ఏంటి, నువ్వు ఇంత చిన్న కుందేలువి? చంద్రుని కుందేళ్లా? ఈ చెరువు ఎంత పెద్దదో చూడు, ఇది ఎవరి సొంతం కాదు అన్నాడు. బుజ్జి వెంటనే, మహారాజా, మీరు నమ్మకపోతే ఈ రాత్రి పౌర్ణమి కదా, చందమామ ఈ చెరువులోకి వచ్చి మీకు ప్రత్యక్షంగా చూపిస్తారు. మీరు రాత్రి సమయంలో ఇక్కడకు వచ్చి ప్రశాంతంగా నీటిని చూడండి అని చెప్పాడు. ఏనుగు నాయకుడు ఆశ్చర్యపోయి రాత్రి వరకు వేచిచూశాడు. రాత్రిపూట బలరాం చెరువు దగ్గరకు వచ్చాడు. పౌర్ణమి చంద్రుడు ఆ చెరువులోని నిశ్చలమైన నీటిలో స్పష్టంగా, పెద్దగా ప్రతిబింబించాడు. బుజ్జి పక్కనే నిలబడి, చూశారా మహారాజా, ఇదిగో మా దేవత అయిన చంద్రుడు ఇక్కడ నిలబడి ఉన్నారు. మీ అడుగుల శబ్దం వల్ల నీరు కదిలితే ఆయన కోపగిస్తారు అని అన్నాడు. బలరాం ఆ నీటిలోని చంద్రుడి ప్రతిబింబాన్ని చూసి అది నిజంగా చంద్రుడే అని నమ్మాడు. తన గుంపు వల్ల చంద్రుడికి కోపం వస్తుందని భయపడ్డాడు. అప్పటినుండి బలరాం మరియు ఏనుగుల గుంపు నీరు త్రాగడానికి వేరే మార్గాన్ని కనుగొన్నారు మరియు కుందేళ్లు హాయిగా ఆ చెరువులో జీవించడం ప్రారంభించాయి. నీతి: బలంతో సాధించలేని పనిని కూడా తెలివైన ఆలోచన మరియు ధైర్యం ద్వారా సాధించవచ్చు.